హరే కృష్ణ. భగవద్భక్తులందరికీ శుభోదయం. ఈరోజు మనం కొత్తగా ప్రారంభిస్తున్నటువంటి సంకల్పం ఏంటంటే, picture, story behind the picture, అంటే చిత్రం వెనుక కథ. ప్రతి ఒక పిక్చర్ ఉంటుంది, ఒక ఫోటో. సో దాని వెనకాల కథ ఏంటి, దాని గురించి వివరణ. ప్రతి ఒక్కరికి పిక్చర్ చూస్తారు, ఫోటో చూస్తారు, కానీ దాని వెనకాల ఉన్నటువంటి కథ అందరికీ తెలీదు. సో కాబట్టి ఈరోజు నుంచి నేను సంకల్పించింది ఏంటంటే, story behind the picture, అంటే చిత్రం వెనుక కథ అనేటువంటి ఒక కాన్సెప్ట్లో మనం ఈ ఆధ్యాత్మిక వివరణ, అదేవిధంగా ఆధ్యాత్మిక జ్ఞానము, దాని వెనకాల దాగున్నటువంటి రహస్యము తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఈరోజు చిత్రం వెనుక ఉన్నటువంటి కథ ఏంటంటే, అలా విదురుడు, మీరు చూస్తుంటే ఆ పిక్చర్లో ఇంట్లో నుండి విదురుడు అలా బయటికి వెళ్తున్నాడు. అవునా? తన యొక్క క్షత్రియుడు కదా, సో కాబట్టి ఆ యొక్క బాణాలు, ఆ విల్లుని అక్కడ వదిలేసి బయటికి వెళ్ళిపోతున్నారు. ఆ గృహము లోపట ఉన్నవారు ఎవరు అంటే మా దుర్యోధనుడు అనమాట. అవునా? సో దుర్యోధనుడు ఏంటంటే తాను ఈ విదురుడిని చాలా వరకు దూషిస్తాడనమాట, అవమానిస్తాడు, బాగా వరకు అవమానిస్తాడనమాట. ఈ అవమానం అనేది చాలా కర్ణ కఠోరంగా ఉంటుంది ఆయనకి. అసలు వినడానికి అసలు అది సామాన్యంగా ఎవరు కూడా వినకూడనటువంటి మాటల్ని దుర్యోధనుడు విదురునితో సంభాషిస్తాడు, విదురునితో మాట్లాడతాడనమాట. అంటే విదురునితో సంభాషణలో తీవ్రమైనటువంటి పదజాలాన్ని ఉపయోగించి, అసభ్యకరమైనటువంటి పదజాలాన్ని ఉపయోగించి, అవమానకరమైనటువంటి పదజాలాన్ని ఉపయోగించినప్పుడు విదురుడు ఆ మాటలకి చాలా కలత చెందిపోయి, మనసంతా కూడా విరిగిపోయి, అవునా, ఇంకా ఆ యొక్క స్థితి మీద, తను ఉన్నటువంటి స్థితిలో, తను ఉన్నటువంటి స్థితి మీద విరక్తి చెంది, ఇంకా నాకు ఈ బంధాలు, బాంధవ్యాలు, ఈ యొక్క వంశము, ఈ ఉన్నత, ఇవేమి అని వద్దు అని అది తృణప్రాయంగా తలచి, ఇంకా ఆ మాటలకి తాను ఆ యొక్క కుటుంబం, సఖ్యత అనేటువంటి, సాంగత్యం అనేటువంటి దాని నుంచి పూర్తిగా వికారం చెంది చాలా శోకతప్త హృదయంతో, అంటే చాలా హృదయం అంతా కూడా శోకంతో నిండిపోయి ఆయన అవమాన భారంతో తను ఆ ఇంటి నుంచి బయలుదేరిపోతున్నాడు అనమాట. అంటే ఇంటి నుంచి తను బయటకు వెళ్ళిపోతున్నాడు. సో ఎక్కడికి వెళ్తున్నాడంటే మనం నిన్న చెప్పుకున్నాం, అంటే తను అలా ఇంటి నుంచి బయలుదేరేసి తను ఇంకా తన జీవితం ఏంటో తెలుసుకున్నారనమాట. నేనెవరిని, అసలు నేను ఎద్దులకు ఇలా అవమానపడాల్సి వస్తుంది, నేను ఎందుకు అవమానపడాలి, అసలు నేను ఎందుకు ఇలా దుఃఖం చెందాలి అని తనను తాను ప్రశ్నించుకుని విధురుడు నేనెవరిని, అసలు నేను ఎందుకు ఇలా దుఃఖం చెందుతున్నానని తెలుసుకొని అప్పుడు దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుని ఆయన శరణం తీసుకొని శ్రీకృష్ణ భగవానుని చంతకు, అంటే శ్రీకృష్ణ భగవానుని యొక్క కృతి వైపు తాను అడుగులు వేయడం ఆ యొక్క సందర్భం నుంచి మనకి మొదలైందని తెలుసుకోవచ్చు. నిజానికి భగవంతుడు తన యొక్క విశుద్ధమైన భక్తులకి, విదురుడు కృష్ణుడికి చాలా విశుద్ధమైన భక్తుడు అనమాట. శుద్ధ భక్తుడికి కూడా మనం అంటుంటాం భక్తుడు, దాని తర్వాత శుద్ధ భక్తుడు, విశుద్ధ భక్తులని కూడా ఉన్నారు. అంటే భక్తులు అంటే మామూలుగా భగవంతునితో భగవంతుని ప్రీత్యర్థం చేసేటువంటి కార్యాలని, కర్మల్ని వనరిస్తూ ఉంటారు. అందులో శుద్ధ భక్తులు ఎలా ఉంటారంటే ఇంకా చాలా మంచి నియమనిష్టలతో శ్రద్ధగా ఆ భక్తిని కొనసాగిస్తారు. ఇంకా విశుద్ధ భక్తులు అంటే శుద్ధ భక్తుల పైన కూడా, అంటే శుద్ధ భక్తుల్ని మించి, శుద్ధ భక్తులు ఉన్నటువంటి లక్షణాలని మించి ఇంకా కూడా విశుద్ధ భక్తులు ఉంటారనమాట. ఇంకా విశుద్ధ భక్తులు అంటే వారి యొక్క నరనరాల్లో వారి యొక్క మొత్తం అంటే కంప్లీట్గా వాళ్ళు ఆత్మ స్వరూపులు అనమాట. అంటే పరమాత్మకి సంబంధించినటువంటి రూపాన్ని, నామాన్ని, అదేవిధంగా యశస్సుని, కీర్తిని అన్ని రకాలుగా వారు గుర్తెరిగి ఇంకా దానికోసం మాత్రమే తమ యొక్క జీవితపు చివరి లక్ష్యాన్ని గుర్తెరిగి దానికోసం మాత్రమే ఈ శరీరంలో జీవనం సాగించేవారన్నమాట. వారు విశుద్ధ భక్తులు. వారు తమను తాము ప్రేరేపించుకొని ఇతరులని ప్రేరేపించే విధంగా ఇతరులకి భగవంతుని యొక్క అంతరార్థాన్ని బోధించే విధంగా వారి చర్యలు ఇతరులకి భగవంతుని వైపు మరల్చేటువంటి ఒక గొప్ప ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కలిగి వారు ముందుకు వెళ్తూ ఉంటారు. వాళ్ళు విశుద్ధ భక్తులు అన్నమాట. సో విశుద్ధ భక్తులు సాక్షాత్ భగవంతునికి సంబంధించినటువంటి ప్రియమైన అంశాలు అన్నమాట. సో కాబట్టి అందులో మనం ఈ యొక్క యుగంలో చాలామంది విశుద్ధ భక్తులు భగవంతుడికి సంబంధించిన వాళ్ళు వచ్చారు. మనం కనుక తీసుకుంటే మన పరమ పూజ్య ఇస్కాన్ ఫౌండర్ ఆచార్య శ్రీ ఏసి భక్తివేదాంత స్వామి ప్రభుపాదుల వారు కూడా మన యొక్క విశుద్ధ భక్తుల కిందికి వస్తారు. సో సాక్షాత్ భగవంతుని యొక్క చరణాల నుంచి ఉద్భవిస్తారనమాట వాళ్ళందరూ కూడా. సో అలాంటి విదురుడు కూడా భగవంతుడికి కృష్ణ విదురుడు కూడా భగవంతునికి సంబంధించినటువంటి విశుద్ధ భక్తుడు అన్నమాట. నిజానికి భక్తికి భగవంతుని వైపు మరల్చడానికి భగవంతుడు చాలా పరీక్షలు పెడుతుంటాడనమాట. పరీక్షలు, అవమానాలు, అవునా? అదేవిధంగా తనని వైపు, తన విశుద్ధ భక్తులు తన వైపే ఇంకా పూర్తిగా మరలేలాగా, తన వైపే పూర్తిగా ప్రయాణించేలాగా, తన మార్గంలోనే పూర్తిగా సంపూర్ణంగా గడిపేలాగా, సంపూర్ణంగా తన భక్తిలోనే ఉండేలాగా, తనతో పాటే తన ఆలోచనలతో పాటే ఉండేలాగా. నిజానికి భగవంతుడికి ఇష్టం అన్నమాట. ఎవరు తన విశుద్ధ భక్తులు తనతోటే ఉండాలి, తనతో వారి యొక్క చేష్టలు, వారి యొక్క కర్మలు, వారి యొక్క ఈ కర్త అంతా కూడా భగవంతుడు అనుభవించాలని, వాళ్ళతో పాటు ఆనందించాలని భగవంతుడికి చాలా ఇష్టం. అందుకనే తన యొక్క విశుద్ధ భక్తుల్ని భగవంతుడు ఎప్పుడు పరీక్షిస్తూ ఉంటాడు. అదేవిధంగా ఈ భౌతికమైనటువంటి బంధాలు ఏవైతే ఉన్నాయో, భౌతికమైనటువంటి బాధ్యతలు ఏమున్నాయో, వాటన్నిటి నుంచి భగవంతుడు మెల్లిమెల్లిగా వాటి నుంచి మనల్ని దూరం చేస్తూ ఈ సాక్షాత్తు ఆధ్యాత్మికమైనటువంటి శాశ్వతమైన వాటి దాని పట్ల భగవంతుడు తన పట్ల ప్రేరేపితం. చూడండి, ఇప్పుడు ఒకవేళ విదురుడి కనుక అలాంటి సంఘటనే జరగకపోతే, దుర్యోధనుడు అంత అవమానకరంగా మాట్లాడకపోతే, అవమానించకపోతే ఏమయ్యేది అంటే విదురుడు అదేవిధంగా ఆ యొక్క రాజ్యంలోనూ ఆ క్షత్రుని భావనలతోనే నిండిపోయేవాడు. కానీ ఇక్కడ అలా అవమానింపబడడం వల్ల, అలా దుర్యోధనుడితో తను అలా కలత చెందడం వల్ల తాను ఈ యొక్క భౌతిక బంధాల నుంచి, భౌతికమైనటువంటి ఆశల నుంచి, భౌతికమైనటువంటి ఆ యొక్క జ్ఞానం నుంచి కంప్లీట్గా ఆధ్యాత్మికమైనటువంటి శ్రీకృష్ణుని యొక్క శరణం వైపు తను మరలడానికి అది గొప్ప మూలం అన్నమాట. గొప్ప మూలం పడింది అక్కడ. సో కాబట్టి ఈ కథ అనేది, ఈ చిత్రం వెనుక కథ అనేటువంటిది ఇది అన్నమాట. నిజానికి ఆ చిత్రం వెనకాల దాగి ఉన్నటువంటి కథ ఏంటంటే, విదురుడు ఆ రకంగా ఆ దుర్యోధన ద్వారా అవమానించబడి తాను కంప్లీట్గా భగవంతుని శరణం వైపు, భగవంతుని యొక్క భక్తి వైపు తాను మరలడానికి ఒక గొప్ప సందర్భం అన్నమాట ఈ చిత్రం. Hare Krishna. So please subscribe our channel to follow like this importance of concepts and చాలా ప్రముఖమైనటువంటి విషయాల గురించి చర్చించడానికి మనకి చిత్రం వెనుక కథ, అంటే story behind the picture సోకి మీ అందరికీ కూడా స్వాగతం. హరే కృష్ణ.